రేవంత్ రెడ్డి గారు, మీ రేవంత్ రెడ్డి గారు, మా రేవంత్ రెడ్డి గారు, మనందరి రేవంత్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెప్పాలని నాకు మనసులో బలమైన కోరిక ఉంది. నాకు అంత ముందు నుంచి కూడా వారు తెలుసు. ఏదైనా మాట్లాడాలనుకున్నా, ఏదైనా పోట్లాడాలన్నా మరలా వెనక ముందు చూడకుండా పోట్లాడేటువంటి లేకపోతే తిరుగుబాటు చేసేటువంటి ఒక నిప్పు కణికి లాంటి వాడు మన ముఖ్యమంత్రి. గొప్ప యాజిటేటర్, అంటే ఆందోళనకారుడు, అలాగే తిరుగుబాటుదారుడు, అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా ఉంటాడో అని నేను అనుకున్నా. కానీ ఆ ఆందోళన ఆవేశాన్ని ఒకవైపు పెట్టుకుని మరోవైపు ప్రజల సంక్షేమం కోసం అవసరం అనుకున్న చోట తగ్గుతూ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసి ఆ విధంగా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ సంయమనం కోల్పోవట్లేదు, ఎక్కడ ఓర్పు కోల్పోవట్లేదు, ఎక్కడ ఎన్ని ఆయనకి ఇబ్బందులు పెట్టిన వాళ్ళనైనా సరే ఏ సందర్భం ఎలా ఉండాలో ఆ విధంగా డెమోక్రటిక్గా ఉండాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ మీ అందరికీ ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. మన గత 10 ఏళ్ళు, అంతకుముందు 2-3 ఏళ్ళు అంటే 10-12 ఏళ్ల క్రితం వరకు ఈ మధ్య కాలంలో ఒక్క ఇల్లు అయినా ఎక్కడైనా మనం చూసామా? అది అభివృద్ధా కాదా? ఇవాళ ఏకపక్షంగా దాదాపు 3.5 లక్షల ఇళ్ళు వస్తున్నాయి. ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపు మూడొంతులు అయిపోద్ది. ఇంకా అందరూ అభిమానంతో ఇంకొక పర్యాయం ఆయన్ని ముఖ్యమంత్రి చేస్తే ఇల్లు లేనివాడు అంటూ లేకుండా మొత్తం మన తెలంగాణ అందరికి ఇళ్ళు వస్తాయి. రెండోది, ప్రతి ఇంటికి 200 యూనిట్లు లోపు ఉన్నటువంటి విద్యుత్ ఇస్తున్నారా లేదా? ఇది ఇంత ముందు జరిగిందా? ఇది అభివృద్ధా కాదా? మూడోది, రేషన్ కార్డులు ఎప్పుడు చూసామో, ఎన్నేళ్ల క్రితం చూసామో, ఇవాళ అర్జీ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తున్నారా లేదా? ఇది అభివృద్ధా కాదా?